Very good evening friends. తుఫాన్ వంటి అతి తీవ్ర వాతావరణ సంఘటనలు సాధారణంగా పరిపాలనా వ్యవస్థల సామర్థ్యాన్ని, సమన్వయాన్ని, సాంకేతిక సన్నద్ధతను ఒకేసారి పరీక్షిస్తుంటాయి. అలాంటి సంక్లిష్ట సమయాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వన్ గవర్నమెంట్ వన్ సిటిజన్ అనే స్పష్టమైన పరిపాలనా తత్వంతో పనిచేస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఈ తత్వానికి మూలం ప్రజల అవసరాలని ప్రభుత్వం ఒకే ముఖం, ఒకే దరి అన్న భావన. అంటే పౌరులు విభాగాలు గడియారాలు తట్టాల్సిన అవసరం లేకుండా ఒకే సమగ్ర వ్యవస్థలో సేవలు చేరాలి. ఈ దిశగా ప్రభుత్వం రూపొందించిన డేటా లేక్ అనే కేంద్రీకృత సమాచార వేదిక ఈ తుఫాను సమయంలో నిర్ణయ సామర్థ్యాన్ని అసలైన ఇంధనంగా మారిందని చెప్పొచ్చు. ఈ డేటా లేక్ ఏం చేస్తుందంటే వాతావరణ హెచ్చరికలు, గాలి వేగము, వర్షపాతం తీవ్రత, నదీ నీటి మట్టాలు, విద్యుత్ అంతరాయాల మ్యాపింగు, ఆసుపత్రుల బెడ్ లభ్యత, 104, 108 ఎమర్జెన్సీ కాల్స్, రోడ్ల బ్లాకేజీలు, ఇలాంటి విభిన్న మూలాల నుంచి వచ్చే డేటాను తక్షణమే సమీకరించి స్పష్టమైన డాష్బోర్డ్లో ఫీల్డ్ అధికారులకు అందిస్తుంది. దీంతో మానవ మూల్యాంకనంలో ఉండే ఆలస్యము తగ్గి ఎక్కడ ఏం ఎప్పటికీ అనే మూడు కీలక ప్రశ్నలకు స్పష్టమైన సమాధానం నిమిషాల వ్యవధిలో లభిస్తాయి. అంటే ఫలితము, తుఫాను మార్గము, తీవ్రత అంచనాలను అనుసరించి ముందస్తు హెచ్చరిక ఇవ్వడం మాత్రమే కాకుండా గ్రౌండ్పై అమలు, అలాగే దళాలను సరైన సమయానికి, సరైన ప్రదేశానికి, సరైన సమయంలో నిలిపేలా మైక్రో ప్లాన్ జరుగుతుంది. ఇలాంటి సమయాల్లో విద్యుత్ సరఫరా సత్వర పునరుద్ధరణ బలమైన సూచిక. గతంలో ఒక వారం వరకు పడిన రికవరీ ఇప్పుడు ఒక రాత్రి వ్యవధిలోనే అనేక గ్రామాలు సాధ్యమైందని ప్రభుత్వం ప్రకటించింది. ఏదేమైనా తుఫాన్ రౌద్రం మధ్యలో కూడా అధికార పాలనలో కొత్త చరిత్ర సృష్టించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వన్ గవర్నమెంట్ వన్ సిటిజన్ సిద్ధాంతంతో ప్రజలకు సమగ్ర సేవలు అందించామని చెప్పారు. అత్యవసర పరిస్థితుల్లోనూ టెక్నాలజీ ఆధారంగా ప్రభుత్వం ఎంత వేగంగా, సమర్థవంతంగా స్పందించగలదో ఈ తుఫాను చూపించిందని ఆయన పేర్కొన్నారు. డేటా లేక్ ద్వారా సమాచారం సేకరించి గ్రామాల వరకు సకాలంలో సహాయం చేయగలిగామని చెప్పారు. తుఫాను దాటిలో కూడా ప్రజాసేవలో ఎలాంటి అంతరాయం లేకుండా గర్భిణుల నుంచి గ్రామాల విద్యుత్ వరకు అన్నింటినీ క్షణాల్లో సాధించిన సాంకేతిక పరిపాలన ఇదే తన విజన్ అంటూ చెప్పుకొచ్చారు. ఇంకా ఏం మాట్లాడారు విందామా? మరింత కాల్సం, let's go.
అనేక సార్లు అనేక సైక్లోన్స్ చూసినప్పుడు హైదరాబాద్ లో హుస్సేన్ సాగర్ తెగిపోతుంది, ఊరంతా కొట్టుకొని పోతుంది కిందనంత చెప్పి పెద్ద భయంకరమైన వాతావరణం క్రియేట్ అయింది. అక్కడే ఉండి మానిటర్ చేశాం, దాన్ని కంట్రోల్ చేశాం. అదే మరి మన దగ్గర ప్రిపేర్ అయితే సూపర్ సైక్లోన్ ఒరిస్సా క్రాస్ అయితే మన మెషనరీ అక్కడికి పంపించాం. అక్కడ కూడా వాళ్ళ ఫస్ట్ రోడ్డంతా క్లియర్ చేసుకుంటూ పోయి భువనేశ్వర్లో సీఎంకి ఫస్ట్ కమ్యూనికేషన్ శాటిలైట్ ఫోన్ ఇచ్చాం. ఇంకో పక్క హుద్హుద్, ఆ రోజు హుద్హుద్ కూడా ఒక పెద్ద ఎత్తున వచ్చి విశాఖపట్నం మొత్తం అతలాకుతలం అయిపోతే ఒక వారం రోజులు రికవర్ చేశాం. ఈ విధంగా ఇంకా మీరు చూస్తే తిత్లీ కూడా, ఆ తర్వాత తిత్లీ వచ్చింది. నిన్న మొన్న మళ్ళా చూస్తే బుడమేరు కూడా వచ్చింది. ఇవన్నీ చూసిన తర్వాత ఈసారి ఒక 16 నెలలుగా టెక్నాలజీని పర్ఫెక్ట్ గా తయారు చేశాం. ఇక్కడ మీరు చూసినటువంటి ప్రజెంటేషన్ లో చాలా సిస్టమేటిక్ గా టెక్నాలజీ అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం చేసి దాన్ని ఎక్కడికక్కడ మీరు ఇప్పుడు చూస్తే, నేను చాలాసార్లు మీకు చెప్పాను, one government, one citizen. There are so many multi departments, line departments, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫంక్షన్ చేస్తూ ఉంటారు. ఇది అల్టిమేట్ గా stand alone systems are working. Pi officer కింది వాళ్ళకి చెప్పాలి, కింది వాళ్ళు మళ్ళా కిందికి చెప్పాలి, లాస్ట్ మైల్ పోయే కొందికి చాలా డిలే, అబ్నార్మల్ డిలేస్ అన్ని ఉంటాయి. నాకు లాస్ట్ టైం మీరు చూస్తే చాలా రివ్యూ మీటింగ్లు కూడా మిడ్ నైట్ పెట్టుకునేవాళ్ళం. అందరిని పొమ్మని చెప్పి, తిరగమని చెప్పి, మళ్ళా రమ్మని మిడ్ నైట్ వరకు మీటింగ్లు పెట్టి మళ్ళా అందరికి గైడ్ లైన్స్ ఇచ్చి మళ్ళా పంపించాం. మీరు మొన్న కూడా బుడమేరులో చూసుకుంటారు. అందరినీ 200 మందిని ప్రతి ఒక్క 3000 4000 ఒకరు ఇన్ఛార్జ్ పెట్టి మొత్తాన్ని పిలిపించి మానిటరింగ్ చేశాం. అయితే ఈసారి మీరు చూస్తే ఇంట్రెస్టింగ్ గా అన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఒక డేటా లేక్ తీసుకొస్తున్నాం. ఈ డేటా లేక్ ప్రజలందరూ కూడా names with Aadhaar authentication, Aadhaar or మన బయోమెట్రిక్స్. ఇంకొక పక్కన వీళ్ళందరూ ఏ ఇంట్లో ఉన్నారు, ఫ్యామిలీ యాజ్ ఎ యూనిట్, ఆ ఇల్లు కూడా జియో ట్యాగింగ్ చేసి ఒకవేళ ఇలాంటి విపత్తులు వస్తే ఆ ఇంటికి పోలేకపోతే ఎక్కడి నుంచైనా మెడిసిన్ పంపించాలన్నా ఫుడ్ పంపించాలన్నా పంపించడానికి జియో ట్యాగింగ్ కూడా చేసి ఇవన్నీ. ఇంకో పక్కన సీసీటీవీ కెమెరాలు లేనప్పట్లో పెట్టిన కెమెరాలు కూడా పనిచేయకపోతే ఇప్పుడు అన్ని ఆపరేషన్ స్టార్ట్ చేశాం. ఇంకో పక్క డ్రోన్ కార్పొరేషన్ అప్పుడు పెడితే దాన్ని కూడా డీఫండ్ చేస్తే మళ్ళీ రివైవ్ చేసా, ఇప్పుడు డ్రోన్ సిటీని పెట్టబోతున్నాం. ఇవన్నీ ఎఫెక్టివ్ గా ఇప్పుడే సెటిలైట్ కూడా సెటిలైట్ ఇమేజరీ తీసుకొని దాని ఆధారంగా ఎన్యూమరేషన్ గానీ అంటే టెక్నాలజీ అన్ని టెక్నాలజీలు ఉపయోగించుకునే పరిస్థితికి వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు లాస్ట్ డిపార్ట్మెంట్ జిఎస్డబ్ల్యూఎస్ ఉంది, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం, వాళ్ళని కూడా యాక్టివేట్ చేశాం. అంటే ఎక్కడ కూడా state, district, constituency, mandal, then panchayat, గ్రామ సచివాలయం వీళ్ళందరినీ ఇచ్చేసి ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అంతా తెప్పించి ఐఎండి ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు ఏది చూపించారు, ఎట్లా మూవ్ అవుతుంది సైక్లోన్. ఈసారి ఈ సైక్లోన్ అయితే చాలా సమస్యలు క్రియేట్ చేసి దాగుడు మూతలు కూడా ఆడింది. ఇది ప్రారంభమైనప్పటి నుంచి కాకినాడ దగ్గర క్రాస్ అవుతుందని ఒక అసెస్మెంట్ ఫోకస్, అందరి ఫోకస్ ఏంటి, కాకినాడ దగ్గరనే క్రాస్ అవుతుంది. మనం అందరూ అక్కడ ఫోకస్ చేస్తే ఎక్కడ ప్రారంభమైన రెయిన్స్ ముందు రోజు అంటే నెల్లూరులో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి తిరుపతి ఎంత పడి ఇంకొక పక్కన కావలికి వచ్చి హైయెస్ట్ 24 సెంటీమీటర్లు రెయిన్ఫాల్ పడే పరిస్థితి వచ్చి అక్కడి నుంచి డెవాస్టేషన్ చేసుకుంటూ బాపట్ల ఇట్లొచ్చి then Machilipatnam, then Antarvedi, Narsapur దగ్గర అక్కడి నుంచి క్రాస్ అయ్యి రాజోల్ ద్వారా పైకి వెళ్ళడం, అక్కడ రెయిన్ తక్కువ పడింది. ఇక్కడి నుంచి వెళ్ళింది తెలంగాణలో విపరీతంగా పడింది. ఇప్పుడు అటు పోతే ఛత్తీస్గఢ్ లో పడిపోయి జార్ఖండ్ ఏరియా, ఇటు ఒరిస్సా అక్కడ ఎంత పడుతుంది చూడాలి. ఈ రోజు క్లౌడ్స్ మూవ్ అయినాయి. ఇవన్నీ కూడా అనలైజ్ చేసి ఎంతవరకు జరుగుతుందో ఎస్టిమేట్ చేసుకుంటూ వచ్చాం. లాస్ట్ లో మీరు చూస్తే మేము ఎస్టిమేట్ చేసినప్పుడు ఎన్ని గ్రామాలు దెబ్బతిన్నాయి అనేది కూడా మీకు ఒక పద్ధతి ప్రకారం మారుతా ఉంటే మేము కూడా స్ట్రాటజీ మార్చుకుంటా వచ్చాం. అంటే దాన్ని డేటా మీద పెట్టి ఎన్ని గ్రామాలు సఫర్ అవుతాయి అవన్నీ కూడా చేసుకుంటూ వచ్చాం. అల్టిమేట్ గా ఆ గ్రామాల్లో మేము పెట్టిన గ్రామాల్లో పర్ఫెక్ట్ గా చేస్తే అది మారి అక్కడ రెయిన్ పడలేదు, వేరే దగ్గర రెయిన్ పడే పరిస్థితికి వచ్చింది. ఈ రెయిన్ వల్ల ఈ ఎక్కడికక్కడ ఫ్లడ్స్ వచ్చి చెరువులన్నీ ఫుల్ కావడం అన్ని వచ్చేసాయి. ఇక్కడ సిస్టంలో ఉండే బ్యూటీ మీరు చూస్తే యాజ్ ఆన్ టుడే ఎంత వాటర్ ఉంది, ఆ రివర్లో క్యాచ్మెంట్ ఏరియా మొత్తం తీసుకొని ఎన్ని టీఎంసీ ఆఫ్ వాటర్ వస్తుంది, అక్కడి నుంచి ఇది ట్రావెల్ చేయాలంటే ఎంత దూరం పడుతుంది. ప్రకాశం జిల్లాలో లాస్ట్ టైం మనకు పెద్ద ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు కూడా నిన్నంతా ఒక లెవెల్లో ఉన్నాం. ఈ రోజు దగ్గర ఒక 170,000 75,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఇప్పుడు వచ్చేసే పరిస్థితికి వచ్చింది. అది రాత్రికి ఇక్కడికి వస్తుంది. పక్కన మున్నేరు అవి కూడా వస్తున్నాయి. అంటే ఈరోజు ఇప్పటికి రాత్రికి సెకండ్ వార్ వస్తాం. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ అనలైజ్ చేసుకొని ప్లానింగ్ ఇన్ అడ్వాన్స్, ఒకవేళ రిజర్వాయర్స్ నీళ్లుంటే అడ్వాన్స్ ఎవాక్యుయేషన్ చేసి ఆపరేట్ చేయడం. ఇప్పుడంతా కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తున్నాయి, క్లౌడ్ బరస్టింగ్. ఒకే దగ్గర 40 సెంటీమీటర్ల వర్షం, 40 సెంటీమీటర్లు పడితే వచ్చమే. బుడమేరులో జరిగింది, వరంగల్ ఈరోజు జరిగింది. 40, 42 సెంటీమీటర్లు పడిపోయింది. ఇలాంటివన్నీ కూడా ముందుగానే ఫోర్కాస్ట్ చేసి హెవీ టు మోడరేట్ ఎంత పర్ఫెక్ట్ కూడా రాలా. వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషనే కాకుండా ఇంటర్నేషనల్గా ఆల్ ప్రిడిక్షన్స్ అవి కూడా తీసుకొని మేము ఒక మోడలింగ్ తయారు చేసుకుంటూ అక్కడి నుంచి ఇవన్నీ కూడా మానిటర్ చేస్తూ వచ్చాం. దీంతో ఈరోజు మీరు చూస్తే సిస్టమ్ 16 నెలల్లో తయారు చేశాం. టెక్నాలజీని కూడా ఇంటిగ్రేట్ చేశాం. టెక్నాలజీ ఇంటిగ్రేట్ చేసి ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక 10వ తారీఖున ప్రతి ఒక్క పెన్షన్ ఇచ్చారు, టెక్నాలజీ ఆడిటింగ్ ఆటోమేటిక్గా మాకు వచ్చారా, వాళ్ళు ఏదైనా అక్కడ ఇచ్చారా, నరేగా వర్క్ సైట్ ఉంటే అక్కడ ఇచ్చారా, లేదంటే పంచాయతీ ఆఫీసులు ఇచ్చారా, క్లారిటీ వస్తుంది. దానికి రీజన్స్ కూడా జస్టిఫికేషన్ వస్తుంది. మళ్ళీ వీళ్ళ బిహేవియర్ ఎట్టుంది అనే దానిపైన ఐవీఆర్ఎస్ అడుగుతున్నాం. రూడ్గా చేశారా, గౌరవంగా ఇచ్చారా, ఇవన్నీ. ఒకప్పుడు 2,65,000 మందిని వాలంటీర్స్ని పెట్టారు ఒకరోజు పెన్షన్ ఇవ్వడానికి, 2 గంటల పని అది. ఇప్పుడు 1,65,000 మందితో 3 గంటల్లో పెన్షన్లు అయిపోతున్నాయి. ఈరోజు మీరు చూస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇలాంటివి జరిగితే, బీభత్సం జరిగితే ఒక వారం రోజులు కరెంట్ వచ్చేది కాదు. రాత్రి 8 గంటలకు 10 గంటలకు అన్ని ఛార్జ్ చేసాం.
ఎక్కడికక్కడ విండు చూసుకున్నాం. విండు విపరీతంగా ఉంటే ఒక 2-3 గంటలు ఆఫ్ చేసాం. అది ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ విండు తగ్గగానే మళ్ళీ ఛార్జ్ చేసాం. కొన్ని పోల్స్ పోతే ఎరెక్ట్ చేసాం, మనుషులు పెట్టుకున్నాం. దగ్గర దగ్గర రెడీనెస్ కోసం ఒక 10,000 మందిని పెట్టుకున్నాం. పోల్స్ అన్ని పెట్టుకున్నాం, టకటక అన్ని చేసేసాం. అంటే ఏ మాత్రం ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇమ్మీడియట్గా చేయగలిగాం. ఆల్ ఫీల్డ్స్లో కూడా వాటర్ని ఓవరాల్గా మీరు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా చేశారు మా వాళ్ళు. I'm very happy. First time నా లైఫ్లో ఇంత ప్రాంప్ట్గా, ఇంత ఉత్సాహంగా, అందరూ కూడా కమిటెడ్గా. ఒక పక్క వర్షం పడతా ఉంటే చెట్టు పడిపోతే చెట్టును క్లియర్ చేశారు. ఒకప్పుడు చెట్టు పడిపోయిన తర్వాత 4 రోజులకో ఒక వారంకో వచ్చేవాడు. అది ఈసారి జరగలేదు. ఎక్కడికక్కడ చెట్టు పడింది, నేరుగా పవర్ సార్ తీసుకెళ్లారు, కట్ చేసేసారు, రోడ్డు ప్రొక్లైన్ తీశారు, పక్కన పడేశారు, రోడ్డు క్లియర్ చేసేసారు. ఈ విధంగా ఎక్కడికొకరు స్ఫూర్తిదాయకంగా ఎవరి పాటికి వాళ్ళు, ఒకరిని కాదు, లాస్ట్ మైల్లో ఉండే పంచాయతీ గ్రామ సచివాలయంలో ఉండే సిబ్బంది వదులుకుని లైన్ డిపార్ట్మెంట్ లో ఉండే ప్రతి ఒక్కరూ వండర్ఫుల్ వర్క్ చేశారు. అమేజింగ్ ఎక్స్పీరియన్స్ నాకు. నేను చాలా సార్లు నేనే వెళ్ళేవాడిని, చేసేవాడిని, మళ్ళా వచ్చేవాళ్ళు, అన్నీ అయ్యింది. నిన్న నేను పోయి చూసినప్పుడు ఎక్కడికక్కడ ఈ క్యాంపులు పెట్టినప్పుడు, రిలీఫ్ క్యాంపులు పెట్టినప్పుడు కూడా వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్. గర్భిణీ స్త్రీలు అందరినీ సేఫ్ ప్లేస్ కి తీసుకురావాలంటే అందరినీ తీసుకొచ్చి పెట్టి మళ్ళీ ఇది అయిన తర్వాత పంపించాం. అంటే ఎవ్వరికి ఇబ్బంది లేకుండా. ఆల్మోస్ట్ ఆల్ నేను చాలా సార్లు చూశాను, గర్భిణీ స్త్రీలు అయితే చాలా ప్రెగ్నెంట్ లేడీస్ చాలా సఫర్ అయ్యారు. అలాంటివన్నీ పర్ఫెక్ట్ గా కూడా చేశాం.